జై శ్రీమన్నారాయణ. నేను మీ వేణు శ్రావణ్. ఈ అబ్బాయి చాలా మంచోడు. రేడియో జాక్, యాంకర్, ఆమె కథ హంసగీతం ఫేమ్, నిత్య కళ్యాణం, పచ్చతోరణం, ఆ శ్రీనివాసుడి కళ్యాణం మీ ఇంట్లో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి. ఇదిగో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి. అలాగే ధనుర్మాసం మొదలైంది. ఇంటింటా గోదా కళ్యాణం చేస్తారు. మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఎవరు ఏ ఇంట్లో ప్రాంగణంలో చేసుకోవాలదలుచుకుంటే ఈ కాంటాక్ట్ నెంబర్ సంప్రదించేస్తే శ్రీమన్నారాయణ శ్రీమాన్ టీం వాళ్ళు మీ ఇంటి ప్రాంగణంలో చక్కని ప్యాకేజ్ రూపంలో కళ్యాణం చేస్తారు. కళ్యాణం కమనీయం, కళ్యాణ కాంతల వివాహ వేదిక పెళ్లి పందిరి. మనుషుల కళ్యాణమే కదండి, దేవ దేవోత్తవ సార్వభౌముడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన ఆ కళ్యాణం తిలకిస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ కళ్యాణంలో అండ్ పూలదండలు, రంగరంగ వైభవంగా పల్లకీ సేవ, ఊరేగింపు, ఎదుర్కోలు, కళ్యాణ ప్రాంతాల్లో ఏవైతే ఉంటాయో అవన్నీ వీళ్ళే తీసుకొస్తారు. ఏ టు జెడ్ అంటే కళ్యాణం కావాల్సిన వస్తువులన్నీ కూడా చక్కని ప్యాకేజ్ రూపంలో మీకు అందిస్తారు. మీ ఇంటి ప్రాంగణంలో, మీ ఇంటి లోగిళ్ళలో చక్కగా కళ్యాణం చేసుకోవాలి అనుకుంటే, ఆ దేవుడు అనుగ్రహం అనుభవించాలి అంటే, అనుగ్రహించాలంటే శ్రీమన్నారాయణ శ్రీమాన్ టీం అని సంప్రదించండి. ఈ దిగున ఫోన్ నెంబరు, కాంటాక్ట్ నెంబరు, వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ మీకు ఇస్తాము. ఆ కాంటాక్ట్ని కాంటాక్ట్ చేసి మీ ఇంటి ప్రాంగణంలో చక్కని కళ్యాణం. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, గంట బెల్ కొట్టండి.